N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Huzur Nagar. రేపు సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో మంత్రి పొంగులేటి పర్యటన. హుజూర్ నగర్లో మరో మంత్రి ఉత్తమ్తో కలిసి గృహ నిర్మాణ శాఖ సమీక్ష అనంతరం ఖమ్మంకు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో పర్యటిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ చేరుకుంటారు. రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో గృహ నిర్మాణ శాఖ సమీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు కూసుమంచి చేరుకుంటారు. అక్కడి మల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో క్రిస్మస్ కానుకలను, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఖమ్మంలోని తన క్యాంపు కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ఈ మేరకు క్యాంపు ఆఫీస్ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు.